Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి జూనియర్ విభాగంలో ఈ జత వచ్చినవండి. ఈ జత ఎక్కడి నుండి వచ్చాయో తెలుసుకుందాం. ఏం పేరన్నా మీ పేరు?
ఐతరాజు సత్యనారాయణ.
సత్యనారాయణ గారు. యా ఊరు?
ఉప్పల్ గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత.
జూనియర్ గిత్తలా?
జూనియర్ గిత్తలు.
ఎన్నో చీటన్నా డ్రాలో?
నాలుగో కార్డు మన.
డ్రాలో నాలుగో జతగా ప్రదర్శనకు వస్తాయండి గిత్తలు. చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ గిత్తలు జూనియర్ విభాగంలో డ్రాలో నాలుగో జతగా ప్రదర్శనకు వస్తాయి. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే. Okay friends, thank you for watching. Thank you.